హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. చూడండి, మా ఊర్లో అయితే టాటర్ మిషన్ ఎప్పుడైతే చేస్తున్నామండి. చూడండి ఏ విధంగా చేస్తామన్నది ఈ వీడియోలో అయితే ఫుల్గా అయితే నేను చూపించబోతున్నాను, సరేనా ఫ్రెండ్స్. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సరేనా. కొత్తగా ఎవరైనా మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి మన యొక్క ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you. చూడండి, చూపిస్తాను మొత్తం ఏ విధంగా చేస్తున్నది అన్నది కూడా చూడండి.
I never really know what's going on. Look at me sometimes like all you want to do is run. Hear me out, hear me out. It's all the things you never show. There are the things I want to know. Secrets start in your heart so slow. But if you don't wanna tell me now, I guess I'll never know. I'm losing almost all my energy. It's getting hard to talk to you, and I'm the only one who speaks. It's all the things you never show. There are the things I want to know. Secrets start in your heart so slow. But if you don't wanna tell me now, I guess I'll never know.
చూడండి ఫ్రెండ్స్, చూసారు కదండి వీడియో ఎలాగా నూర్పులు మిషన్తో ఎలా చేస్తున్నారన్నది నేనైతే మీకైతే వీడియో క్లుప్తంగా చూపించాను. బాగుంది కదండి, చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఈ సంవత్సరం అండి మా గ్రామంలో అయితే తెచ్చుకున్నాం ఇలాంటి బండిని. ఎందుకంటే ఇంతకుముందు అయితే పశువులతో నూర్చే వాళ్ళమండి. ప్రజెంట్ అయితే ఒక 4 ఇళ్ళ వాళ్ళు అయితే ఈ సంవత్సరం అయితే ఈ బండిని తెచ్చుకొని అయితే ఈ విధంగా అయితే మట్టి ఈ విధంగా అయితే నూర్పు అయితే చేస్తారండి, ధాన్యం నూర్పు. ఆ మిషన్ అయితే చాలా బాగుంది. మాకైతే చాలా సింపుల్ ప్రాసెస్. మనం వేస్తుంటే లోపల తిరిగి అయితే ఈ తిరుగుతున్నాయి కదండి, ఇవి తిరగడం బట్టి లోపల అయితే నలిగి మరి ధాన్యం అయితే బయటకు రావడం అంటూ జరిగింది. ఫుల్ ఒకవైపు, ఆ ధాన్యం ఒకవైపు అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నా వీడియోలు కనుక నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి సరే. ఇలాంటి వీడియోలు మరెన్నో మీ మీదకైతే తీసుకురావడానికి అయితే నేనైతే ప్రయత్నం చేస్తున్నాను, సరేనా? చూడండి, సొప్ప కూడా ఏ విధంగా వెళ్తుందండి. ఇలాగ ఫ్యాన్లు రూపకంగా ఉంటుంది. ఫ్యాన్లు వారిగా అయితే అవతల వైపు మరి ఆ జల్లెలు ఇలా తిరగడం పెట్టి దానం కూడా వచ్చేస్తుంది. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకా ముందుకైతే పశువులతో నూర్చినటువంటి దానిని ఏ విధంగా గాలికెత్తి సంచులతో లోడ్ చేస్తారన్నది ఆ వీడియో కూడా నేను ఇప్పుడు ఈ మిషన్ వీడియో ఎండింగ్ అయిన తర్వాత మీకు వస్తుంది, సరేనా? చూడండి, వీడియో అయితే చాలా బాగుంటుంది. Thank you. చూడండి
ఫ్రెండ్స్, చూడండి, ఇక్కడైతే దానం అయితే పశువులది అయితే నూర్చామండి. నూర్చిన తర్వాత ఈ కళ్ళంలో అయితే ఈ విధంగా అయితే గాలికి ఎత్తామన్నమాట. చూడండి, ఏ విధంగా గాలికి ఎత్తామన్నది ఈ వీడియోలో అయితే నేను మీకు చూపించబోతున్నాను. కొన్ని సమయంలో అయితే గాలి కూడా రాదండి. గాలి రాకపోయేసరికి ఆగాగి అలాగా మరి ఎత్తడం అంటూ జరుగుతుంది. చూడండి, ఇక్కడైతే మా వాళ్ళు అయితే హాయ్ చెప్తున్నారు మిమ్మల్ని. ఇక్కడ ఉంటుందండి కళ్ళం దగ్గర. ఇలా గాలికి ఎత్తిన తర్వాత ఇలా కొట్టడం వల్ల సీకులు అంటామండి. ఇలా కొట్టడం వల్ల సీకులు అయితే మరి దాని మీద పడినటువంటి సీకులు అయితే ఎగిరిపోద్ది అనమాట. ఈ పశువులతో అయితే ఈ కళ్ళంకి అయితే తొక్కించాను అనమాట. ఇక్కడండి భోజనాలు కూడా ఇక్కడే ఉంటాయి. ఇక్కడ తినేసి మళ్ళీ పని చేయడం అన్నమాట అయ్యేంతవరకు. ఇక్కడ పొగ సొప్పతో అయితే పొగ పెడతాం అన్నమాట. మరి అంతగా పెట్టం కానీ ఇలా పెట్టడం వల్ల గాలి రావడానికి అవకాశం ఉంటుంది అన్నమాట. ఇలా పెడితే గాలి మనకి ఎటువైపు కొడుతుంది అన్నది ఈ పొగ పెట్టి మనకు తెలిసిపోద్ది అనమాట. గాలి రాకపోయేసరికి మా వాళ్ళైతే చూడండి పైన ఒకటి చేటతో ఎత్తుతుంటే కిందన మరి గాలి అయితే కొడుతున్నారండి. ప్రజెంట్ అయితే రావలేదండి, గాలి అయితే రాలేదు. రాలేకపోవడం వల్ల అయితే ఈ విధంగా అయితే గాలికి ఎత్తుతున్నాం. చూడండి ఫ్రెండ్స్, మా యొక్క కష్టాలు. మా పల్లెటూరులో ఈ విధంగా కళ్ళంలో ఇలాగన్నమాట గాలికి ఎత్తడం. ఎత్తిన తర్వాత ఏం చేస్తామంటే బైకులతో అయితే ఈ విధంగా మూటలు అయితే కట్టుకొని అయితే ఇంటికైతే తీసుకెళ్ళడం అంటూ జరుగుతుంది అన్నమాట. ఇక్కడ మాకైతే ఈ కళ్ళం దగ్గర రోడ్డు ఉంది కాబట్టి బైకుల మీద అయితే మోస్తున్నాం అన్నమాట. కొన్ని చోట్ల అయితే మరి బైకులు తీసుకెళ్ళకపోతే మరి భుజం మీదనే మోసుకెళ్ళాలన్నమాట. ఇక్కడైతే రోడ్డు ఉందన్నమాట కళ్ళంకి. కళ్ళం దాకా అయితే రోడ్ అయితే తయారు చేసుకున్నామండి, చిన్న దారి. ఈ మూటలు వెళ్ళడం గురించి ఈ విధంగా అయితే చేసి అయితే ఆ కళ్ళంలో అయితే మరి ఆ నూర్పులు నూర్చిన తర్వాత ఈ విధంగా అయితే మరి గాలికి ఎత్తేసి ఇలా అయితే తీసుకెళ్ళడం అంటూ జరుగుతుంది. సరే ఫ్రెండ్స్, ఉంటాను. నెక్స్ట్ వీడియో కలుద్దాం. Thank you, bye.